హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శైలజని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు శుక్రవారం నైటే నేను నీళ్ళు చల్లుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. మళ్ళీ తెల్లవారే లెగాలంటే కొంచెం బద్ధకం వేస్తుంది చలికి. అంటే చలి అంతగా లేదు, నార్మల్గా ఉంది. కాకపోతే ఈ చలికాలంలో సరిగా లెగాలనిపించట్లేదు, మత్తుగా నిద్రపోతున్నాను. అందుకని త్వరగా పని అయిపోవాలని ఇంకా నైటే నేను నీళ్ళైతే చల్లుకొని ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఇంకా లోన్ వైపు అయితే ఊడ్చాను. లోన్ వైపు ఊడుస్తున్నాను. టైం వచ్చి 5:10 అవుతుంది. 5:10కి లేచి ఇంకా ముగ్గులు అయితే వేసాను కదా, ఇంకా లోన్ వైపు అయితే ఊడుస్తున్నాను మూడు గదులు. ఇంకా మా వారు అయితే పాల్వంచ అయితే వెళ్తున్నారు. మా వారు కూడా లేచారు. ఇంకా లేచి స్నానంకి వెళ్ళారు. ఈ రోజు అయితే పూజ ఉంది ఇంట్లో. శుక్రవారం కంపల్సరీగా చేస్తాను. వింటున్నారా కోళ్ళ సౌండ్లు ఎలాగ వస్తున్నాయో? కోళ్ళు బాగా అంటే కోస్తున్నాయండి. ఏమంటారు నాకు కూడా అంత తెలియదు. కోడి కూసింది అంటారు కదా, అలాగా తెల్లవారుజామున కోళ్ళు అయితే కోస్తున్నాయి. వినిపిస్తున్నాయా? కాకులు కూడా అలాగే అరుస్తుంటాయి పొద్దున. ఏమో కాకులు పొద్దునే అరవడం మంచిదో మంచిది కాదో తెలియదు, మీరే చెప్పాలి, కామెంట్ అయితే చేయండి. కానీ కోళ్ళు ఈ మధ్యాహ్నం టైంలో కూడా అంటే తెల్లారిపోయినా గానీ ఇంకా కోస్తూనే ఉంటాయి అన్నమాట, అరుస్తూనే ఉంటాయి. ఈ మ్యాట్ అయితే గ్యాస్ అదే వంటగదిలో ఉంటది. నేను కింద కూరగాయలు కోస్తుంటే అందిట్లో వాటర్ ఉండే గిన్నె అయితే పెట్టాను. ఈ మ్యాట్ కాలుతో సడన్ గా అలా జరిపేసరికి ఇంకా వాటర్ అంతా పోయింది, మొత్తం ముద్ద ముద్ద తడిసిపోయింది. ఇంకా అదైతే నైట్ తీయకోకుండా అలాగే పెట్టేసాను మర్చిపోయి. అందుకే ఇప్పుడైతే తీసి బయట అయితే వేస్తున్నాను. ఇంకా బయట గోడ మీద అయితే ఆరేయాలి. ఈ మిషన్ అయితే పండక్కి అత్తయ్యలు అయితే వచ్చారు కదా పాల్వంచ నుంచి. ఇంకా మిషన్ అయితే అడ్డుగా ఉంటుంది కదా, తిరగటానికి కుదరట్లేదని ఇంకా లోన్ వైపు ఆ దేవుడి గది అటువైపు అయితే పెట్టాను. ఇంకా మళ్ళీ మిషన్ తో పని వచ్చింది. ఇంకా మిషన్ తో పని ఉందని ఇంకా మిషన్ అయితే బయటికి తీసుకొచ్చాను. మా అంటే చిరిగిన బట్టలు ఏమైనా ఉంటే కుట్టాను. మళ్ళీ మా అత్తయ్య కొత్త లంగాలు తీసుకుంది. ఆ లంగాలు కూడా కొంచెం మడత పెట్టి కుట్టమంటే మడత పెట్టి కుట్టాను. మిషన్ అంతగా కుట్టను నేను, నేర్చుకుందాం అనుకుంటున్నా కానీ నేర్చుకోవట్లేదు. యూట్యూబ్ లోనే చూసి కుడదామని చూస్తున్నా కానీ కుదరట్లేదు. నాకు బద్ధకం ఎక్కువైపోయి ఏదో ఏమైనా చిరిగినవి లేకపోతే కొన్నవి సైజ్ చేయాలన్నా ఇంకా అప్పుడు మిషన్ తో పని అయిద్ది అనమాట. అంటే బ్లౌజులు ఏమి కుట్టను అనుకోండి, అంటే రావు నాకు. ఇంకా యూట్యూబ్ లో చూసి నేర్చుకోవాలి. మా వదిన వాళ్ళకి, మా అమ్మకు కూడా వచ్చు. ఇంకా వాళ్ళు ఎవరైనా నేర్పిస్తేనే ఇంకా అప్పుడు నేర్చుకుంటాను నేను. నా ఒక్కదానికైతే ఒక్కదానైనా పర్వాలేదు, నేర్చుకోవచ్చు. అంటే అలాగే మెల్లమెల్లగా కటింగ్లు అవి చేసి నేర్చుకోవచ్చు. కాకపోతే నాకే అంత ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఇంకా పక్కన ఎవరైనా ఉంటే ఇలా చేయాలి అలా చేయాలంటే కొంచెం మాటల్లో మాట్లాడుతూ అట్లా సరదా సరదాగా అట్లా నేర్చుకోవచ్చని అనుకుని ఇంకా అలా కుట్టుకోకుండా ఉన్నాను. ఇంకేవైనా ఉంటే చిన్న చిన్నవి అవి అయితే కుడతా ఉంటా. ఇంకా లోన్ వైపు అయితే మాపు అయితే పెట్టుకుంటున్నాను. ఈ గచ్చు మాపు పెట్టినప్పుడల్లా అనుకుంటుంటా, మా ఇల్లు ఏంటి ఇలాగుంది, అసలు గచ్చెందుకు ఇట్లా కట్టారు, అంటే గచ్చెందుకు ఇలా చేశారు. అన్ని ఇల్లులు బాగానే ఇచ్చారండి, బాగానే ఉంటుంది. గచ్చు కూడా అంత అంటే పగుళ్ళు రావట్లేదు. కొన్ని కొన్ని ఇల్లులు అయితే మాకన్నా దరిద్రంగా ఉన్నాయిలే. కాకపోతే ఈ ఒక చోట పగిలింది అనుకో, అక్కడైతే సిమెంట్ వేసామనుకోండి, పామామనుకోండి, తర్వాత ఇంకో చోట పగులుతుంది. అలాగే ఒక చోట పగిలితే ఒక చోట పగులుతుంది. అంటే సరి సమానంగా అయితే గచ్చు అయితే పెట్టలేదు, ఎగుడు దిగుడు లాగా పెట్టినట్టున్నారు. అందుకని ఊరికని పగుళ్ళు వచ్చి అంతగా చండాలంగా అయిపోతుంది అసలు ఇల్లు. ఎవరన్నా వస్తే చూస్తే బాగోదేమో మా ఇల్లు. ఇలా తుడిచినప్పుడల్లా అనుకో వాళ్ళని తిట్టుకుంటా ఉంటా మాపేసినప్పుడల్లా. గిన్నెలు అయితే తోముతున్నాను. అంటే రెండే గిన్నెలు ఉన్నాయి. నిన్న నైటే తోమేశాను గిన్నెలన్నీ. ఇంక ఇవే ఉంటే తోముతున్నాను. మా ఆయన ప్లేట్ ఒకటి, ఇంకా గంజి అయితే అదే బియ్యము వడగట్టి నీళ్ళు ఉంటాయి కదా, ఎసరు నీళ్ళు, అవైతే చెట్లకైతే పోస్తాను చల్లారినప్పుడు. యూట్యూబ్ లో చూసినప్పుడు అందరూ వాటర్ లో పోసి పోస్తున్నారు. నేను ఇంకా అలాగా పోయకోకుండా ఇంకా డైరెక్ట్ గా పోసేస్తున్నాను గంజి నీళ్ళు. వాటర్ అయితే ఇంకా వదలలేదు. ఇదైతే నిన్న నైట్ వాటర్ వస్తున్నాయి, అన్ని పట్టేసాము. లాస్ట్ కి ఇంకా మొక్కలకి అలా వదిలేస్తాం అనమాట వాటర్. ఇప్పటికైతే ఖాళీ అయినాయి ట్రబ్బులు, అందుకని ఇంకా పైప్ తీసి ట్రబ్ అయితే వాటర్ బాగాలేవని పారబోసాను. ఇవైతే పూజ గిన్నెలు అనమాట. పూజ గిన్నెలు కూడా నిన్న నైటే తోమేశాను. బ్రష్ అయితే ఇంకేం చేయలేదు, బ్రష్ చేద్దామని ఇంకా బయటకు వచ్చి బ్రష్ చేస్తున్నాను. వాతావరణం చాలా బాగుంది కదా. నేను బ్రష్ చేస్తున్నాను కదా, నా వెనక వైపు లవ్ సింబల్ లో కనిపిస్తుంది గడ్డి మొక్కలు. ఏమైనా ఈ సీజన్ కాదేమో, సరిగ్గా పువ్వులు ఏం పూయట్లేదు. వాటర్ బాగానే పడుతున్నాం కానీ పువ్వులే సరిగ్గా పూయట్లేదు. అదంతా గడ్డి మొక్కలు వేసి, ఇదైతే మొక్కలు వేసింది ఈ ట్రేలో. ఈ ట్రేలో అయితే మా ఆయన తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. మొక్కలు వేస్తాను, మిరప, టమాటా. కొనుక్కోవాలంటే చాలా రేట్ అవుతుంది కదా, ఇంట్లోనే పెంచితే మంచిది కదా. దీనికైతే నేను ఎరువులు పెట్టానండి. ఎరువులు మన కిచెన్ వేస్ట్ కానీ, ఇలాగే రైస్ కానీ, కూరలు కానీ పాడేయటం అలా చేస్తుంటాం కదా, అవైతే నేను ఒక డబ్బాలో పెట్టి ఎరువులాగా తయారు చేశాను. అది మళ్ళీ స్మెల్ రాకుండా ఇలా మట్టి పెడతారు కదా, మట్టి అయితే పెట్టాను. అందుకని ఎలాగో ఇలా పెట్టాను కదా అని అదే ఇప్పుడు అయ్యింది ఈ ఎరువులాగా. ఇంకా అదైతే నేను మిరప, టమాటా, క్యాప్సికమ్ ఒకటి, ఈ క్యాప్సికమ్ విత్తనాలు ఇయ్యే ఇంట్లోనివే నేను కట్ చేసి పెట్టాను అనమాట. చూద్దాం, ఇప్పటికైతే 5 డేస్ అవుతుంది. 1 వీక్ లో వచ్చింది కదా, ఇంకా 1 వీక్ అవ్వలేదు. ఇంకా 2 డేస్ తర్వాత చూడాలి మొలకలు వస్తాయో లేదో. ఇంకా మా వారైతే రెడీ అయిపోయారు. ఎప్పుడూ రెడీ అయిపోయారు కానీ ఫోన్ లో ఛార్జింగ్ ఉండలేదు అనమాట. మార్నింగ్ నేను లేచినప్పుడు పెట్టాను, పెట్టినప్పుడు ఛార్జింగ్ ఎక్కలేదు. మా వారేమో లేచిన తర్వాత ఛార్జింగ్ పెట్టావా లేదా, సరిగ్గా ఎక్కలేదు, చూసుకోవాలి కదా అన్నారు. అయినా ఒకసారి ఆ మొబైల్ కి ఛార్జింగ్ సరిగ్గా ఎక్కదండి, ఎక్కువసేపు అలా పెట్టి ఉంచితేనే ఎక్కిద్ది. ఇంక నేను ఎక్కుతుందిలే కదా అనుకుని నా పని నేను చేసుకుంటున్నాను మార్నింగ్. ఇంక మా వారైతే ఛార్జింగ్ ఎక్కేదాకా అలాగున్నారు. ఛార్జింగ్ ఎక్కిన తర్వాత ఇంకా బయలుదేరారనమాట వెళ్ళడానికి. ఇంకా మా వారిని పంపించేసి స్నానం అయితే చేశాను. ఇంకా స్నానం చేసి చీర అయితే కట్టుకుంటున్నా. ఈ మధ్య నేను చీరలు అయితే కడుతున్నాను. పెళ్ళైన ఫస్ట్ లో డ్రెస్సులు వేసుకొని పూజ చేసేదాన్ని. తర్వాత మధ్యలో మళ్ళీ చీర కట్టుకునేదాన్ని. మీరు చూసే ఉంటారు వీడియోలో చీర కట్టుకొని చేసేది. అప్పుడు కట్టుకునేదాన్ని చీరలు. మళ్ళీ మానేసాను చీరలు కట్టుకోవడం. మళ్ళీ ఇంకేటన్నా బయటికి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు చీర కట్టుకోవాలనిపిస్తేనే కట్టుకునేదాన్ని. మళ్ళీ తర్వాత మళ్ళీ చీరలు మానేసి డ్రెస్సులే వేసుకొని పూజ చేసేదాన్ని. తర్వాత ఒక ఆలోచన వచ్చిందనమాట, చీరలన్నీ ఇలాగే ఉండిపోతున్నాయి, పూజ చేసేటప్పుడైనా చీరలు కట్టుకొని పూజ చేస్తే బెటర్ కదా, చీరలు వేసుకున్నట్టు ఉంటది, మళ్ళీ అలా పూజించినట్టు ఉంటది బీరాలో ఉంటే, అదేదో వేసుకుంటే బెటర్ అని ఎటన్నా వెళ్ళేటప్పుడు ఎప్పుడో ఒకసారి వేసుకునే దానికి ఎందుకు, అందుకని ఇలాగ పూజ చేసేటప్పుడు అప్పుడప్పుడు వేసుకుంటే బాగుంటదని ఇంకా చీర అయితే కట్టుకున్నాను. శనివారం కూడా పూజ ఉంది కాబట్టి శనివారం కూడా కట్టుకుంటాను చీర. ఆ రోజు ఫాస్టింగ్ అన్నమాట. అంటే 7 వారాలు చేస్తున్నాను. మరీ అంతలాగా అంటే దేవుడికి నిండా సమర్పిస్తా ఉంటారు, అవేమి నా దగ్గర లేవు కాబట్టి ఉన్నంతలో నార్మల్ గానే ఎప్పుడు డైలీ చేసుకుంటాను అలాగే చేసుకుంటున్నాను. కానీ కొంచెం ఫాస్టింగ్ ఉంటున్నాను 7 రోజులు చేద్దామని. మార్నింగ్ నుంచి 6 వరకు ఉంటాను అనమాట. ఉండి 6కి దీపం వెలిగించిన తర్వాత అప్పుడు భోజనం చేస్తాను. అప్పుడు దాకా ఏం ముట్టుకోను. వాటర్, పాలు ఒకటి, పాలు కూడా తాగితే తాగుతా, లేకపోతే లేదు. అది కూడా ఈవినింగ్ 3కి 4కి అలాగైతే తాగుతాను పాలు. ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ ఒకటో రెండు తీసుకుంటాను అంతే, లేకపోతే ఇంక తీసుకోను. అది కూడా విలేజ్ లోనుకుంటది కాబట్టి తెచ్చుకోవడానికి కుదరదు. ఉంటే తింటాను, లేకపోతే లేదు. అది కూడా ఎవరైనా ఫ్రూట్స్ వాళ్ళు ఎవరైనా వస్తే తీసుకుంటాం, మళ్ళీ ఊర్లో ఎవరైనా వస్తే, లేకపోతే లేదు. ఇంకా అలాగా ఉండిపోతాను. ఆ రోజంతా నిద్ర ఉండదు. టీవీలో అదే భక్తి ఛానల్ వెంకటేశ్వర స్వామి ఉంటాయి కదా, అవి చూస్తా ఉంటాను. మళ్ళీ వెంకటేశ్వర స్వామి అని రాసుకుంటా ఉంటా బుక్ లో. ఇంకా దేవుడి పాటలు అలా వింటా ఉంటాను అనమాట. భక్తిలో ఉంటాం కాబట్టి ఆకలికి అంతగా అనిపించదు. ఇంకా తులసి కోట దగ్గర అయితే పూజ చేస్తున్నాను. పూలు అయితే కోసాను కదా, పూలు కోసి ఇంకా నైవేద్యం పెట్టాను తులసి కోట దగ్గర. దీపం అయితే వెలిగించాను. ఈ దీపం వెలిగించేది గాలి కారిపోకోకుండా ఉంటది ఒక కుండిలాగా దీపము. అది నేను సంక్రాంతికి షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక షాప్ లో అడిగాను, అక్కడ అన్ని ఉంటాయి కదా అని. అంటే కలర్స్ ఇలా దేవుడికి సంబంధించినవి ఉంటాయి కదా, మట్టి కుండలు కూడా కనిపించాయి అక్కడ ఆ షాప్ లో. అందుకని అడిగితే అవి లేవమ్మా, అవి అయిపోయినాయి అని చెప్పింది. అది కూడా మళ్ళీ ఆ సెంటర్ అంతా దాటి వచ్చిన తర్వాత ఆ షాప్ ఉందన్నమాట. ఆ షాప్ లో తీసుకుందామని ఎక్కడ ఆక్కోకుండా వచ్చాను. తీరా అక్కడికి వచ్చిన తర్వాత లేదన్నారు అనమాట. ఇంకా లేదనేసరికి ఇంకా వచ్చేసాను. ఇంకా దీని మీదే దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇలా దీపము ఒకసారి ఆరిపోదు, బాగా గాలి వచ్చింది అనుకో పైనుంచి ఇంకా ఆరిపోయిద్ది అనమాట. అందుకని ఒకసారి ఆరిపోయిద్ది, అంతగా ఎప్పుడు ఆరిపోలేదు, కానీ ఎప్పుడో ఒకసారి బాగా గాలి వీచినప్పుడు ఆరిపోద్ది. తులసి కోట చుట్టూ 3 రౌండ్లు అయితే తిరిగాను. తిరిగిన తర్వాత నమస్కరించి ఇంకా సూర్యుడి వైపు అయితే నమస్కారాలు పెట్టాను. ఇది తూర్పుకి మనము ఆపోజిట్ ఉండాలి కదా, కాకపోతే నేను ఇటు పెట్టుకున్నాను. ప్లేస్ ఉంది, పెట్టుకునే సమయము ఎప్పుడు వచ్చిద్దో మరి ఆ టైంకి నేను అటువైపు గుమ్మం వైపు అయితే పెట్టుకుంటాను తులసి కోట. ఇంకా లోన్ వైపు అయితే ముందు తులసి కోటకి పూజ చేసిన తర్వాతే అప్పుడు లోన్ పూజ చేయాలంటారు కదా. ఇంకా తులసి కోట దగ్గర పూజ చేసి దేవుడి గది దగ్గర అయితే పూజ చేస్తున్నాను. మా ఇంటికాడ అయితే నేను తులసి కోట దగ్గర ఎప్పుడు పూజ చేయలేదు. తులసి కోట ఉంటుంది మా ఇంట్లో, కాకపోతే ఎప్పుడు చేయలేదు. మా అమ్మ కూడా చేయదు. ఇంక ఇంటికాడే పూజ చేసి డ్యూటీకి వెళ్ళిద్ది అనమాట మా అమ్మ. ఇంకా అందుకని నేను కూడా ఎప్పుడు ఇంట్లోనే పూజ చేస్తాను, కానీ తులసి కోటకు పూజ చేసేదాన్ని కాదు. ఇక్కడికి వచ్చాకే ఇంకా తులసి కోటకి పూజ చేయాలని అనిపించి తులసి కోటకి పూజ చేస్తున్నాను ఈ మధ్య.
ఇంకా దేవుడి గదిలోనైతే పూలు అయితే పెట్టుకుంటున్నాను. ఈ పూలు వచ్చి నిన్న నైటే, నిన్న సాయంత్రం కోసాను ఈ పూలు, గులాబీ పూలు అన్ని కోసాను. చాలా పూలు పూసాయని ఇంకా తర్వాత ఎలాగో రెమ్మలు ఎలాగో ఊడిపోతాయి, వేస్ట్ అయిపోతాయి కదా, దేవుడి కని పెడదామని. ఇంకా ఎలాగో అవి ఎండిపోయినా కానీ కట్ చేయాలి మళ్ళీ వాటిని. కట్ చేయకుండా అలా ఉంచితే మళ్ళీ ఫ్రెష్గా రావాలి కదా పువ్వులని. ఇంకా ఇవైతే కట్ చేసేసాను పూలు. చాలా గులాబీ పూలు పూసాయండి అసలు. నేను తలలో కూడా పెట్టుకున్నాను ఒకటి. ఇవి హైబ్రిడ్ పూలు, రెడ్ కలర్ చిన్నవి, వైట్ కలర్ ఏమో ఈ వైట్ కనిపిస్తున్నాయి కదా, అవి ఎల్లో కొంచెం కలర్ షేడ్ అయ్యి వైట్ గా ఉన్నాయి, ఎల్లో కలర్. అవైతే మా అత్తయ్య అటువైపు ఉంటే పువ్వులు ఉన్నాయి కదా అటువైపు కోసుకొస్తానని తీసుకొచ్చాను నిన్న కోస్తుంటే. ఇంకా కనకాంబరాలు కూడా కోసాను ఆ టైంలో, కోసి చిన్న దండ అయితే ఇంకా నేను పెట్టుకున్నాను. కొన్ని చామంతులు అయితే దొరికాయి, వైట్ పెద్దవి, చిన్నవి ఉన్నాయి కానీ చిన్నవి అయితే కొయ్యలేదు, ఎందుకని చిన్నవి కట్టడానికి కుదరట్లేదు, ఏదో షోయింగ్ కల్లాగా ఉన్నట్టుంది. మేము పెద్ద చామంతులు అనుకున్నాం, కాకపోతే చిన్నవి అయ్యి. ఇంకా దేవుడికి పూలు పెట్టేసుకొని కింద పొద్దున్నే కడిగాను కదా, కొంచెం తడి మీద అయితే ముగ్గు మంచిగొచ్చిద్దని ఇంకా మళ్ళీ నీళ్ళు కొంచెం చిలకరించి అది మూలన ఉంది కదా, ఆ మూలనైతే చెంబు అయితే పెట్టుకుందామని కొంచెం పసుపు రాసి కింద ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇటువైపు కూడా ముగ్గు వేసుకుంటున్నాను. ఈ మధ్యలో ఉంది కదా అది జల్లెడ, ఆ జల్లెడ కూడా ఆ షాప్ నుండి తీసుకున్నాను నేను అడిగిన షాప్ లో. అది లేకపోయేసరికి ఇది కనిపించేసరికి దేవుడి గదిలో చిన్న ముగ్గు అయితే వేయటానికి బాగుంటుందని తీసుకున్నాను. అక్కడే కొంచెం ఇది గచ్చు అంత ప్లేన్ చేయలేదు కదా, ఎగుడు దిగుడు లాగా చేశారు కదా, నీళ్ళు ఒక చోట ఉండిపోయింది, నాకు అనిపించలేదు. ఇంకా జల్లెడ అలా పెట్టేసి ముగ్గు అయితే ఇలా రాశాను కదా, తీసేసరికి తడైపోయి అక్కడ అంటలేదు, సరిగా అవ్వలేదు. మళ్ళీ పెట్టి చూసాను, ఇంకా అలాగే అలాగ తడి మీద అలాగే వేసేసాను ముగ్గు. ఇంక మూలన చెంబు అయితే పెట్టుకుందామని 3 సార్లు పసుపు, 3 సార్లు కుంకుమ, 3 సార్లు అక్షింతలు, గంధం కూడా వేయచ్చు. గంధం మళ్ళీ మంచి స్మెల్ కోసం జవాది పౌడర్ అది కూడా వేసుకోవచ్చు. ఇంకా అక్కడ వేసి గంధంతోనూ పసుపుతోనూ బొట్టు వేసుకొని కుంకుమ వేసుకున్నాను బొట్టు.
ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా తలుచుకొని, అంటే మనము ఇంట్లో ఇంతే నిండుగా ఉండాలి అంటారు కదా, చెంబులో ఎంత నిండుగా ఉందో నీళ్ళు, మేము కూడా అంత నిండుగా ఉండాలి, మాలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఉండాలి అని తలుచుకుంటూ కాయిన్ అయితే అంతిట్లో వేసి ఆ చెంబులో ఒక పువ్వు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే చేసుకున్నా. దీని గురించి నాకు అంతగా తెలీదు, పెట్టుకుంటే మంచిది అంటారు. వంటగదిలో కూడా ఇలాగే పెట్టుకున్నాను, చూపిస్తాను. ఏదో నాకు తెలిసింది నేను చెప్పాను, అంతేగాని తప్పుగా అనుకోవద్దు. పూజ నేను డైలీ ఇలా చేసుకుంటా సింపుల్ గా. ఇంకా ఎలా చేసుకోవాలో అంటే కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి కదా, అవైతే చెప్పండి. నా పూజా విధానం కోసం మీరు ఏమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేను ఇంకా మార్చుకోవాలా లేకపోతే బాగానే చేస్తున్నాను అనేది. ఇంకా పూజ చేస్తుండగానే ఆ వాటర్ అయితే వస్తున్నాయి. ఇంకా వాటర్ పడుతూనే ఇవన్నీ చేస్తున్నాను. పూజ అయిపోయినప్పుడే వాటర్ పట్టడానికి అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ ట్రబ్బులన్నీ పంపు దగ్గర వేసి ఇంకా మళ్ళీ ఇక్కడ వచ్చి మళ్ళీ ధూపం కూడా పట్టాలి కదా ఇల్లంతా. ఇది నైటే క్లీన్ చేసుకున్న గ్యాస్ అయితే, మార్నింగ్ అయితే మాప్ పెట్టుకున్నాను కదా, నైటే గ్యాస్ కడిగేసాను. ఇంకా వంట అయితే అంటే నైట్ వండిన వంటలే ఉన్నాయి. ప్రస్తుతానికి మార్నింగ్ వంట ఏం లేదు. మళ్ళీ అవి తినకపోతే పాడైపోతాయి కదా, పాడేయమంటారా, అందుకని ఇంకా అవే తింటున్నాను. మా ఆయన ఎలాగో లేరు కదా, మా ఆయన వచ్చేసరికి సాయంత్రం అయిద్ది, తినేసి వస్తారు బయట. ఇంకా నా ఒక్కదానికి ఇంకా వంట ఎందుకని ఇంకా చేసుకోలేదు, ఇంకా నైట్దే తిన్నాను. పూజ చేసిన రోజు ఇలాగా ధూప్ స్టిక్ ఇల్లంతా పడతాను మార్నింగ్ పూజ చేసిన తర్వాత. నైట్ మళ్ళీ స్నానం చేసిన తర్వాత అత్తయ్యలు అయితే వేడి నీళ్ళు, అంటే అప్పుడు స్నానం చేస్తుంటారు కదా, పొయ్యి మంట చేస్తారు ఈవినింగ్ అయితే. ఇంకా నైట్ సాంబ్రాణి పడతాను అనమాట. ఇల్లంతా మొత్తం ధూపం పడతాను. ఇంకా చీర అయితే సగం తడిసిపోయింది. ఇంకా అక్కడ పడుతూ ఇక్కడ పడుతూ వీడియో తీస్తూ ఉన్నాను. వంట ఏం లేదు కాబట్టి అంత హడావుడి ఏం లేదు, కొంచెం ప్రశాంతంగా చేసుకున్నాను. మా ఆయన తిని వెళ్ళేదైతే వండేదాన్నేమో వంట. మా ఆయన ఇంకా పొద్దున్నే తినరు అనమాట. టిఫిన్ అయితే చేస్తారు కానీ అన్నం అయితే తినరు పొద్దునే. ఇంకా అందుకని వంట అయితే ఏం చేయలేదు. పూజ గది అయితే ఇలాగా పూజ చేసుకుంటాను. మీకు కూడా నా పూజ గది నచ్చిందని అనుకుంటున్నాను.
ఇలాగ పువ్వులతో అయితే అలంకరించాను. పూజ గది అయితే ఇంకో గది అయితే లేదండి, ఇదే రెండో గది. ఉన్న ప్లేస్ లోనే ఈ మూలన అయితే పెట్టుకున్నాను. ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. సారీ అండి, మా ఇల్లు రోడ్డు పక్కనే ఉండడం వల్ల పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు. అంటే క్రికెట్ ఆడుతున్నారు, గోల గోల ఉన్నారు. ఆ సౌండ్స్ కొంచెం వస్తున్నాయి. ఫ్రిడ్జ్ పైన అయితే ఇలాగా దృష్టి దీపం కుండ మీద అయితే ఇలా పెట్టుకున్నాను. అదైతే వెదురు చెట్టు ఇలా పెట్టుకున్నాను. ఇంతకు ముందు మనీ ప్లాంట్ ఉండింది, అలా పాకుతుంది. అంటే అక్కడ కొత్తగా మీటర్లు అంటే మీటర్లు పెడతారు కదా, ఆ నీళ్ళకి పెట్టారు మీటర్లు, మా ఇంటికి కూడా పెట్టారు. ఇంకా అందుకని మనీ ప్లాంట్ అయితే తీసి ఇది దేవుడి గది ఉంది కదా, ఆ గుమ్మం పైన అయితే పెట్టాను. ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గర అయితే ఇలాగా క్లీన్ చేసుకొని ఇలా బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇది చెప్పాను కదా పూజ గదిలో ఉండేటప్పుడు ఇది ఇంకో చెంబు పెట్టుకుంటాను, ఇదే వంటగదిలో అన్నాను కదా, వంటగదిలో కూడా పెట్టుకున్నాను. కింద ముగ్గేం వేయలేదు, చిన్న ప్లేట్ అయితే పెట్టి దానిపైన పెట్టుకున్నాను. ముగ్గులు అవి పెట్టడానికి కొంచెం ఇరిగిటిగా ఉంది. ఇంకా అన్ని అక్కడ అంటే కట్ చేస్తాను కూరగాయలు, అందుకని కుదరదని మళ్ళీ అదంతా చిరాకు చిరాకు అయిద్దని ముగ్గు అయితే పెట్టుకోలేదు. నార్మల్ గా ఇంకా అలా పెట్టేశాను. ఇది తులసి కోట. ఈ చీర నేను పెళ్లికి ఫోటోషూట్ కని తీసుకున్నాను, లాంగ్ గా ఉందని. అంటే ఫోటోషూట్ కి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫోటో షూట్ వాళ్ళు పెద్ద లాంగ్ చీర అయితే బాగుంటది, ఫోటోలు తీయడం కూడా బాగుంటది అనేసరికి షాప్ దగ్గరకి వెళ్ళి లాంగ్ చీర ఇమ్మంటే ఈ చీర ఇచ్చారు. ఇదేమో కొంచెం డోర్ కర్టన్ క్లాత్ ఉంటది కదా, అది ఎలాగుందో అలాగుంటది అనమాట. క్లాత్ మెత్తగా బాగానే ఉంది కట్టుకున్నా గానీ. కొత్తగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చిన్న లైక్ అయితే ఇచ్చండి. లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటది, వాళ్ళకు కూడా వెళ్ళిద్ది, వాళ్ళకు కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేయొచ్చేమో. మీ సపోర్ట్ ఇంకా ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుండాలి, మేము బాగుండాలి. వెంకటేశ్వర స్వామి నామాలు అయితే రాసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి అని రాసుకుంటున్నాను. ఇది నేను కాలేజీలో ఉన్నప్పటి నుంచి రాస్తున్నాను, ఆఫ్ చేశాను. మళ్ళీ ఇప్పుడు వారాలు చేస్తున్నానని ఇంకా ఇప్పుడైతే మళ్ళీ మొదలేసాను రాయడం. ఆల్రెడీ సగం అయిపోయింది, ఇంకా ఈ సగం ఉందన్నమాట. ఇది సగం రాయాలి. ఓకే అండి, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇచ్చండి. మీకు ఎలాగుందో కామెంట్ అయితే చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. సర్లేనండి, ఉంటాను. ఇంకా మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, సరేనా? బాయ్. సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో చివరి వరకు చూసినందుకు thanks అండి. అందరికీ బాయ్ అండి.